రోజు దేవుని మాట రోమా 8:28. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుడు ప్రేమించే వారికి అంటే ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయనతో నడుస్తూ, ఆయన యొక్క ప్రేమగల హస్తాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై అంట సమస్తము సమకూడి జరుగుచున్నవంట. జరుగుచున్నవని ఎరగాలి. మనం మరి ఎరుగుతున్నామా? ఆయన చేసే కార్యాలను మనం తెలుసుకోగలుగుతున్నామా? ఎవ్వరూ తెలుసుకోలేము. నువ్వు తెలుసుకోలేవు, నేను తెలుసుకోలేము. ఎప్పుడు తెలుస్తుంది? ఆయనలో రోజు రోజుకి మనము మన స్నేహాన్ని కొనసాగించుకుంటూ వెళ్తే ఆ యొక్క అర్థాలు అప్పుడు అర్థమవుతాయి, దానికి అర్థమవుతుంది. అంతేగాని మనము తెలియనప్పుడు మనం ఈ రీతిగా అనుకోము. మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుచున్నవని అనుకుంటామా? అనుకోము. అయ్యో ఇది జరగలేదు, అది జరగలేదు, ఇది ఆలోచిస్తే ఎలా అయింది, అది ఆలోచిస్తే ఎలా అయిందని మనం సతమతం అవుతూ దేవుడు ఏమి చేయట్లేదని దేవుణ్ణి నిందిస్తూ మనము ఆయన్ని మనం హింస పెడుతూ జీవించే వారంగా ఉంటాము. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, తెలియని అనుభవం ఉన్న వారికి, దేవుని యొక్క ప్రేమ గురించి సరైన అనుభవం లేని వారికి ప్రతి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇబ్బందిగా ఉంటుంది. ఏ పరిస్థితి అది? ప్రతి పరిస్థితి అంటే వారు అనుకున్న పరిస్థితి ముందుకు వెళ్ళకపోతే, వారు అనుకున్న ఆలోచన ప్రకారం జరగకపోతే అది ఇబ్బందిగా ఉండి దేవుని దూషిస్తూ, దేవుణ్ణి నిందిస్తూ, దేవుడు ఏమీ చేయట్లేదని దేవునికి దూరం అయిపోయే వారికి ఆయన యొక్క ప్రేమ గురించి ఏమాత్రం తెలియదు. మరి నీకు నాకు మనందరికీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన సంకల్పం చొప్పున మనల్ని పిలిచాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ప్రేమ గురించి మనకు రోజు రోజుకి అనుభవం కలిగిన వారంగా మనం మారాలి. ఎప్పుడైతే మనం అనుభవంలో ఉంటామో, దేవుని యొక్క ప్రేమ గురించి, ఆయన గురించి మనకి తెలుస్తుందో, మనం అనుకున్నవన్నీ జరగకపోయినప్పటికీ మనం ఇదే అనుకుంటాం. ఏమనుకుంటాం? సమస్తము మేలు కొరకు సమకూడి జరుగుచున్నవి. ఆయన ఏది చేసినా మేలే, ఆయన ఏ స్థితిలో ఉంచినా మేలే, దేవుడు ఎందుకు ఈ స్థితిలో ఉంచాడు, అంతా దేవుని దయే అని మనం అనుకుంటాము. ఎందుకు? ఈ లోకంలో ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో పరిస్థితులు. ఆ పరిస్థితులు మనం వర్ణించడానికి అసలు సమయం కూడా చాలదు. ఇటువంటి రోజుల్లో మనము సుఖంగా సౌఖ్యంగా ఆయన యొక్క కాపుదల్లో, ఆయన యొక్క నీడలో, ఆయన రెక్కల చాటున ఆయన భద్రపరుస్తూ నడిపిస్తున్నప్పుడు మనం దేనికి ఇంకా మనం మేలు జరగట్లేదు, మేలు జరగట్లేదు అనుకోవాలి? ఏం మేలు జరగాలి? ఇప్పుడు వరకు నడిపించాడు, నడిపిస్తున్నాడు, పోషిస్తున్నాడు, కృప చూపుతున్నాడు, దయ చూపుతున్నాడు, కనికరాన్ని చూపిస్తున్నాడు. ఇంతగా ప్రేమిస్తున్న దేవుణ్ణి మనము ఏం చేయాలి? ఆరాధించాలి, స్తుతించాలి. ఆయన యొక్క చేస్తున్న ప్రతి మేలుకు మనము ఎంతో కృతజ్ఞత కలిగిన వారమే ఆయన సేవిస్తూ సాగిపోవాలి. నిజమైన భక్తుల యొక్క విశ్వాసము ఇదే. ఆ యొక్క విశ్వాసంలో నువ్వు నేను మనందరం ఉండాలి. మనం ఆయన విడిచిపెట్టకుండా ముందుకు సాగిపోవడమే మనకు ఎంతో ఆశీర్వాదము. ఆయన యొక్క కృపలో ఆయన దయలో ఉన్న మనము ఆయన ఏమాత్రం విడిచిపెట్టకుండా ఆయనతో సహవాసం మనం చేయాలి. ఆ సహవాసాన్ని వదులుకుంటే, ఆయన యొక్క ప్రేమను మనం వదులుకుంటే మనము ఆశీర్వాదానికి పాత్రులమవుతామా? ఒకసారి ఆలోచించుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఇప్పటి వరకు ఎన్నో చేశాడు. మనం ఆలోచించినవి జరిగినా జరగకపోయినా అందులో మేలు క్షేమం ఎరిగిన దేవుడు ఆయన. ఆయన ఏది చేసినా మేలు కొరకే. ఏ యొక్క ప్రతి సమస్యను తొలగించే దేవుడు. మనకి సమస్యలుగా ఉన్నవి సమస్యలుగా ఉండవచ్చు, కానీ మనకు తెలియదు అందులో మేలుందని. మనకి ఇబ్బందిగా ఉండొచ్చు, దేవుడు చేసే వాటిలో మేలుంది అని. ఏదేమైనప్పటికీ ఆయన నమ్ముకున్న వారిని ఏమాత్రము సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన ఏమాత్రము విడనాడే దేవుడు కాదు. ఆయన రెక్కల చాటున ఆశ్రమిస్తూ మనల్ని భద్రపరుస్తూ ముదిమొచ్చే వరకు ఎత్తుకునేవాడు ఆయనే. కాబట్టి సమస్తం మనం మేలు కొరకు సమకూడి జరుగుతున్నవని ఎరిగి ఆయనతో మనం జీవిస్తూ ఆ జీవంగల దేవుని సేవిస్తూ మనం సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగలనైనా నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నిన్ను ప్రేమించే వారికి సమస్తం మేలు కలుగుటకై సమకూడి జరిపిస్తున్న దేవా నీకెన్నో వందనాలు తండ్రి. తండ్రి, ఇది తెలియక ప్రభు నాయన నేను ఎన్నోసార్లు విసిగించిన సందర్భాలు, నేను ఆయాస పెట్టిన పరిస్థితులు దయతో నన్ను మమ్మల్ని క్షమించండి ప్రభు. నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరుస్తూ, నడిపిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ నీ కాపుదలు ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా కుటుంబ సభ్యులన్నిటి అందరినీ, మా కుటుంబాలన్నిటినీ, కుటుంబ సభ్యులందరినీ ప్రభు పేరు పేరున ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని నీ సహాయం కోరుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.